Welcome to T G twenty four T V. నేను మిస్ సుమలత. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో చింతలపూడినియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజా కాంగ్రెస్ శ్రేణులకు పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి మొదటిసారిగా చింతలపూడి వచ్చిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఎక్కడ ఎక్కడ పెడతావు వెంకట్?
పైన పెట్టమని పైన పెట్టాను.
ఎక్కడ పెడతావు అసలు? నాకు అర్థం కావట్లే. లోగో మీద పెడతావు నువ్వు సరిపోతావు అసలు.
సత్యానంద బాబు గారు, వీరందరూ కూడా మన ఎమ్మెల్యే గారికి ఘనంగా సన్మానం చేయడం జరుగుతుంది. యూత్ కాంగ్రెస్ వారు కూడా ఇక్కడ ఉన్నారు. వారు కూడా మన ఎమ్మెల్యే గారికి.
పరిశ్రమలు వస్తే మరి యువతకి మంచి ఉద్యోగాలు వస్తాయి. యువతకు ఉద్యోగాలు వస్తే మరి అలాగే రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది. ఈ రకంగా రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా పారిశ్రామికీకరణ పారిశ్రామికీకరణ జరగాలి, అంటే ఇండస్ట్రియలైజేషన్ జరగాలి. అలాగే ఆ ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. ప్రత్యేక హోదా దానికి మార్గం. ప్రత్యేక హోదా ఉంటే ఏంటంటే ఇన్సెంటివ్స్ ఉంటాయి, స్పెషల్ ఇన్సెంటివ్స్ అంటే ట్యాక్స్ రిలాక్సేషన్ ఉంటుంది. ఆ ట్యాక్స్ రిలాక్సేషన్ ఉండటం వల్ల అనేక పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంది. సో యువతని మరి ముందుకు నడిపించాలంటే, యువతకి భవిష్యత్తు కల్పించాలంటే ఈ రోజున మన దేశంలో మనకి కనపడతా ఉన్నది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని చెప్పడానికి నేను ఏమాత్రం సంకోచించను. ఖచ్చితంగా ఈ దిశగా అంటే రాహుల్ గాంధీ గారు చేసినటువంటి ప్రకటనకి అంటే మేము ఖచ్చితంగా దీనికి ఆ పట్టుబడి ఉంటాము. ప్రత్యేక హోదా ఇవ్వటానికి అనేది చెప్పడం ప్రకటించడం జరిగింది కాబట్టి నేను ఇందాక చెప్పిన దాంట్లో ఇది కూడా ఒక కారణం. ఆ ఈ దిశగా మేమందరం కూడా కష్టపడి పనిచేస్తాము. అధికారం ఈ రోజు లేకపోవచ్చు, కానీ రేపు అధికారంలోకి రావచ్చు. ఎప్పుడైనా సరే అధికారం అనేది పరమావధి కాదు. ప్రజాసేవలో ఉండటం, ప్రజలకు ఉపయోగపడే పనులు చేయటం అనేది ఒక రాజకీయ పార్టీగా అవసరమైనటువంటి విషయం కాబట్టి ఖచ్చితంగా అధికారం గురించి అయితే మేము పాకులాడతాం. రావటం అనేది ఒక్కటే పరమావధి కాదు.
రాజకీయ పార్టీలు అనేకలు ఉన్నాయి, చాలా పార్టీలు ఉన్నాయి, కానీ ఒక పార్టీ అధికారంలో అధికారంలో ఉంటుంది ఎప్పుడైనా. సో మిగిలిన వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు కూడా ప్రజాసేవలో ఉంటారు. సో అధికారం కోసం ప్రయత్నం చేయాలి ప్రతి రాజకీయ పార్టీ, తప్పులేదు. ఒకవేళ అధికారం రాలేదనుకోండి, అలా అని ప్రజాసేవ చేయడం మానరు కదా. ఖచ్చితంగా ప్రజల్లోనే ఉండాలి, ప్రజాసేవ చేయాలి. సో ఈ ఈ సిచ్యువేషన్లో మరి విభజన జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి మరి తీవ్రమైనటువంటి నష్టం కలగటం అనేది నిజమే. అది ఖచ్చితంగా ఈ పది సంవత్సరాల్లో ప్రజలందరూ కూడా చూశారు విభజన హామీలు ఏ విధంగా అమలయ్యాయి, విభజన హామీలు ఏ రకంగా గాలిలో కలిసిపోయాయి, మరి ఎవరు విభజన హామీలని నెరవేర్చడం కోసం ఏ రకంగా కృషి చేశారనేది ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. మరి పది సంవత్సరాల కాలంలో మన దేశంలో బీజేపీ అధికారంలో ఉన్నది. ప్రధానంగా విభజన హామీల్ని నెరవేర్చాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విభజన హామీల విషయంలో ఖచ్చితంగా పోరాడాల్సినటువంటి అవసరమైతే ఉంది. కానీ ఈ రకంగా ముందుకు జరగలేదు కాబట్టి మేము మొట్టమొదట గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మొట్టమొదటి సంతకం మరి ప్రత్యేక హోదా మీద పెడతామని రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగింది. నేను నేను ముందుగా నేను ఆకర్షితుడైంది దానికి. నేను కావాలనుకుంటే ఇంకా వేరే పార్టీల్లో కూడా వెళ్ళొచ్చు, కానీ నేను ఆలోచన చేసింది ఏంటంటే ఒక రాజకీయంగా విలువలు కలిగినటువంటి పార్టీలోకి వెళదామనే ఒక ఆలోచన చేయడం జరిగింది. అప్పుడు మన దేశంలో కులం ప్రాతిపదికన కానీ మతం ప్రాతిపదికన కానీ లేకుండా మరి ఎంతో కాలం నుంచి రాజకీయాల్ని రాజకీయాలాగానే చేస్తూ ఈ దేశాన్ని అనేక సంవత్సరాలు పరిపాలించి వారి యొక్క నైజాన్ని తెలిపినటువంటి కాంగ్రెస్ పార్టీని నేను ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే కులాలు, మతాలు, వాటి మధ్య ఉన్నటువంటి విద్వేషాలు, అలాగే రాజకీయాల్లో మరి మనీ పవర్ చాలా ఎక్కువైంది. ఇవన్నిటికీ మరి ఒక నిజమైనటువంటి ఆ సమ సమాజాన్ని సమ సమాజాన్ని కోరుకునే వ్యక్తిగా ఎక్కడైతే లౌకిక వ్యాధం ఉంటుందో, ఎక్కడైతే ప్రతి ఒక్కరికి గౌరవం దక్కుతుందో, ఎక్కడైతే ప్రతి ఒక్కరికి వారి యొక్క కలలు సాకారం చేసుకునేటటువంటి అవకాశం దక్కుతుందో అలాంటి చోటుకు వెళ్ళాలి అని కాంగ్రెస్ పార్టీని ఎంచుకోవడం జరిగింది. మరి ఆ దిశగానే నేను ఆ గౌరవనీయులు శ్రీమతి వైఎస్ షర్మిల గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది. వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, అంటే ఇంకా నేను అందరి పేర్లు నాకు సుపరిచితం కాదు కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలి. మరి త్వరలోనే అందరినీ కూడా పేరు పెట్టి పిలిచే పరిస్థితి ఉంటుంది కాబట్టి కొంత అడ్జస్ట్ అయ్యే వరకు, అంటే కొంత అలవాటు అయ్యే వరకు నన్ను క్షమించాలని కోరుతున్నాను. వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, అలాగే మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ సోదర సోదరులకు, పెద్ద ఎత్తున వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలాసార్లు మీడియా మిత్రులు నన్ను అడగటం జరిగింది, మీరు ఏం చేయబోతున్నారు, ఏం చేయబోతున్నారని. నేనైతే ఎప్పుడు కూడా ఎవరికి చెప్పలేదు. నేను ఫలానా పార్టీలో జాయిన్ అవుతానని నేను చెప్పలేదు. ఇంతవరకు ఎక్కడా కూడా నేను అనౌన్స్మెంట్ చేయలేదు. డైరెక్ట్గా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో మరి పిసిసి అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి వైఎస్ షర్మిల గారి ఆధ్వర్యంలో నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. పార్టీలో జాయిన్ అయ్యి నేను ఈరోజు అంటే మొన్న ఆదివారం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి నిన్న మొన్న అక్కడ నాకు కొన్ని పనులు ఉండటం వల్ల రాలేకపోయాను. మరి ఈరోజు మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా మీ అందరి ముందుకు వచ్చాను నేను. మరి చాలా సంతోషం.